Hi everyone, welcome to RK Properties. Suraram లో main రోడ్కి దగ్గరలో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. 125 Square Yards లో Brand New independent house సేల్కి రావడం జరిగిందండి. 125 గజాల అందమైన G+2 ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎలివేషన్ అండి. మనకు East Facing Property మనకు సేల్కి రావడం జరిగిందండి. మనకు Frount Road వచ్చేసి మనకు 25 Feet Cc Road అండి. మనకు 5 Bhk house అండి. ఇది వచ్చేసి మనకు ఫుల్గా మొత్తం. ఇప్పుడు మీరు చూస్తున్నది కార్ పార్కింగ్ ఏరియా అండి. మొత్తం మనకు సెట్ బ్యాక్తో మనకు హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఫుల్ వెంటిలేషన్ అండి. గాలి వెళ్తూ చాలా బాగుంటుందండి. మనకు Suraram లో మెయిన్ రోడ్కి G+2 east facing property మనకు సేల్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 1 Bhk portion ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. పక్కన మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మనకు క్వాలిటీ పరంగా చాలా మంచి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ ఒక మనకు కామన్గా ఒకటి వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి 1 Bhk and car parking, bore and Manjeera water available ఉందండి. 5 Bhk house అండి. GHMC పర్మిషన్తో ఈ G+2 house అనేది మనకు డెవలప్ చేయడం జరిగిందండి. మనకు కార్ పార్కింగ్ అవైలబుల్ ఉందండి. Individual bore and Manjeera water available ఉందండి. మనకు plot size వచ్చేసి 25 into 45 size అండి. రోడ్ సైడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ అండి. లోపలికి వచ్చేసి మనకు 45 సైజ్ అండి. మంచి సైజ్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. Ready to move అండి. 100% మనకు వాస్తు ప్రకారం ఈ హౌస్ని కట్టడం జరిగిందండి. మన ఫ్రంట్ డోర్ వచ్చేసి మనకు టేక్ డోర్ తోటి మనకు చేయడం జరిగిందండి. ఇది వచ్చి హాల్ అండి. ఎల్ షేప్లో ఉంటుందండి, పెద్ద హాలు. లెఫ్ట్ సైడ్లో మనకు డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మన బాల్కనీ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి పక్కన. ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ అండి. ఎంటైర్ బిల్డింగ్ మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ తోటి ఇవ్వడం జరిగిందండి, విత్ ఎల్ఈడి లైట్స్ తోటి. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. పక్కన మనకు పూజ గది యూనిట్ లాగా ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు మంచి విశాలంగా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో. మనకు 100% వాస్తు ప్రకారం ఈ G+2 house అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఆల్ మేజర్ బ్యాంక్స్లో మనకు లోన్ వస్తుందండి. Clear title. ఇది కామన్ వాష్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్లో మన ఫుల్ ఫాల్ సీలింగ్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. సైజ్ కూడా పెద్దగానే ఉంటుందండి. 12 into 12 size వరకు ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మనకు బిల్డింగ్ బిల్డప్ ఏరియా వచ్చేసి మనకు 3300 SFT వరకు వస్తుందండి. ఈ బిల్డింగ్ మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ చేయడం జరిగిందండి.
ఇది వచ్చి మనకు మరొక చిల్డ్రన్ బెడ్రూమ్ చూసాం కదండి, 2 BHK house అండి. ఈ హౌస్ వచ్చి Suraram లో ఉందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఫుల్ వెంటిలేషన్ అండి. గాలి వెలుతురు చాలా బాగుంటుంది. మన Ground floor లో 1 BHK and car park అండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK full Fallceling with Led Lights రెడీగా ఉందండి. ఇప్పుడు మనం మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలో మనకు ఈ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. ప్రైమ్ లొకేషన్ అండి. Suraram మెయిన్ రోడ్కి జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఈ హౌస్ అనేది లొకేటెడ్ ఉందండి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 BHK portion 2 ఇవ్వడం జరిగిందండి. మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. 1 BHK portion 2 ఇవ్వడం జరిగిందండి. ఒక హాలు, మాస్టర్ బెడ్రూమ్, కిచెన్ ఇవ్వడం జరిగిందండి. మనకి ప్రైస్ వచ్చేసి మనకు 1,46,00,000 చెప్తున్నారండి. 1 crore 46 lakhs చెప్తున్నారండి. లైట్ negotiable ఉంటుంది. మనకు Mallareddy hospital, Mallareddy medical college just walkable డిస్టెన్స్లో ఉంటుందండి. మనం సెకండ్ ఫ్లోర్లో 1 BHK portion చూస్తున్నామండి. ఇది కిచెన్ అండి. పెద్ద హాల్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అండ్ కామన్ కూడా వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు వాకబుల్ డిస్టెన్స్లో international schools and vegetable markets and super markets, bus stop just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. మన కూకట్పల్లికి Jntu కి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. మనకు హైటెక్ సిటీకి వచ్చేసి 12 to 13 kilometre దూరంలో ఉంటుందండి. చూస్తుండగా చాలా వెంటిలేషన్తో ఉందండి ఈ హౌస్ వచ్చేసి మనకు. ఇది ఒక మరొక బెడ్రూమ్ చూస్తున్నామండి. సెకండ్ ఫ్లోర్లో 2 BH 1 BHK portion 2 ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.